రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలై నాలుగు సంవత్సరాలు పదకొండో నెల, మరొక్క నెల అయిపోతే జనవరి అయిపోతే ఫిబ్రవరిలో అడుగు పెడితే నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోతాయి. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున మొదలైనటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పటికీ కూడా నిరవధికంగా కొనసాగుతుంది. ఎన్ని దేశాలు, ఎందరు దేశాధినేతలు, ఇంతమంది రాజీ కుదర్చడానికి ప్రయత్నం చేసినా చివరికి అదైతే కొలిక్కి రాలేదు. చివరికి ట్రంప్ కూడా పుతిన్ చుక్కలు చూపిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు జెలెన్స్కీ, ట్రంప్ ఇద్దరు కూడా ఫ్లోరిడాలోని మార్ ఏ లాగో అనే ఒక రిసార్ట్లో కలిశారు. అక్కడ జరుగుతున్నటువంటి భేటీలో ఒక ఇరవై అంశాలకు సంబంధించినటువంటి ఒక ఫార్మాట్, సేమ్ ఇజ్రాయెల్ పాలస్తీనా ఏ విధంగా అయితే హమాస్ మధ్యన ఒక ఒప్పందం కుదిరిందో అలాంటి ఒప్పందమే ఇక్కడ కూడా ప్రతిపాదించారు. రష్యా ఏదైతే ఆక్రమించుకుందో ఆ భూభాగం రష్యా అధీనంలోనే ఉంటుంది. అలాగే రష్యా ఆక్రమించుకున్నటువంటి జపోరిజియా అణు విద్యుత్ కేంద్రాన్ని కూడా రష్యా అధీనంలో ఉంచాలి. కాకపోతే భవిష్యత్తు ప్రణాళికలు ఏ విధంగా చేయాలనే దాని గురించి కూడా అందులో ఉంది. కానీ అది కూడా రష్యాకి అనుకూలంగానే ఉంది. ఇలాంటివన్నీ కూడా ఉక్రెయిన్ కనుక ఒప్పుకుంటే ఈ యొక్క శాంతి ఒప్పందానికి పుతిన్ కూడా ముందుకు వస్తున్నాడు. కానీ ఇది గనక ఏమైనా మెలికి పెడితే పుతిన్ ఒప్పుకోవడం లేదు. ప్రస్తుతానికైతే జెలెన్స్కీ ఒక విధంగా బెండ్ అయ్యాడు. ఎందుకంటే ఇంకా యుద్ధం చేయాల్సి వస్తే ఇక నాటో దేశాలు కావచ్చు, పాశ్చాత్య దేశాలు కావచ్చు సహకరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. అవి గనక సహకారం ఆపేస్తే ఇక ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేయాల్సి వస్తుంది. ఎంతని పోరాడుతుంది. అందుకే జెలెన్స్కీ కూడా ఈ మధ్య అలిసిపోయినట్లున్నా మేము కూడా శాంతి చర్చలకు ఒప్పుకుంటున్నాము అన్న విధంగా మాట్లాడాడు. ఈ రోజు ఫ్లోరిడాలో జరిగినటువంటి జెలెన్స్కీ ట్రంప్ మధ్య భేటీలో ఆ ఎనభై శాతం ఈ యొక్క ఒప్పందానికి ఒప్పుకున్నట్లుగా తెలుస్తుంది. అదే గనక జరిగితే ఇంచుమించు ఈ నాలుగు సంవత్సరాల యుద్ధానికి ముగింపు వచ్చినట్లే. ఒకవేళ ఏదైనా నాటో దేశం కానీ లేకపోతే ఇతర యూరప్ దేశాల్లో ఏ దేశమైనా సరే జెలెన్స్కీ మధ్య ఫిట్టింగ్ పెడితే అంత భూభాగాన్ని కోల్పోయి అణు విద్యుత్ కేంద్రాన్ని కూడా కోల్పోతే ఇంకా నువ్వు ఆ విరమణ దేనికి, ఆ శాంతి ఒప్పందం? ఆ విధంగా ఒకవేళ ఎవరైనా అంటే మాత్రం జెలెన్స్కీ ఒప్పుకోకపోతే మళ్ళీ యుద్ధం కొనసాగే అవకాశాలు ఉంటాయి. కానీ ట్రంప్ ఇవేం పట్టించుకోవడం లేదు. ఏదైనా చేసి ఈ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు.